ఈరోజు బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు శనగపప్పు తీసుకొని వాష్ చేసుకొని 2 అవర్స్ వరకు సోక్ చేసుకోవాలి. అలాగే వేరొక మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ గోధుమ పిండి తీసుకొని పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 3 కప్స్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ మెత్తడి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ని తీసుకొని పప్పు వేసుకొని 1 కప్కి 2 కప్స్ వాటర్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్ చేసుకుంటే ఎక్సెస్ వాటర్ పోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పప్పు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు బెల్లం వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇలా చేసుకొని పూర్ణాన్ని తీసుకొని ఇలా చూస్తున్న విధంగా ఫిల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ బొబ్బట్టును తీసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటే టేస్టీగా బొబ్బట్లు రెడీ అండి.